జిల్లాలోనే మన పార్టీలోనే మన వాళ్ళని అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ క్రెడిట్ అంతా కూడా మా 35 మంది కౌన్సిలర్ది, మన ఎక్స్ అఫీషియో మెంబరు ఎమ్మెల్సీ గారు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే 35 మంది ఎంతమంది ఆ బీజేపీ పార్టీ నాయకులు మభ్యపెట్టినా పోలే, ఏదున్నా కూడా ఎన్నో రకాలుగా నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి, సార్ మీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏదో మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారని కూడా నేను ఒకటే మాట చెప్పిన, మా పార్టీలో ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళ మనలో మనలో ఏదైనా లోపాలు ఉంటే అది సరి చేసుకుంటారే కానీ ఏ విధంగా కూడా ఇంకో పార్టీకి పోయి సపోర్ట్ చేసే పరిస్థితి లేదన్నట్లుగానే ఈరోజు జరిగింది. ఏదున్నా కూడా మన పార్టీ ప్రతిష్ట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్ట, మన ఆదోని ప్రతిష్ట, మా ప్రతిష్ట అంతా కూడా ఈరోజు ఆ 35 మంది కౌన్సిలర్లు నిలబెట్టారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా విశ్వసనీయత అనేది ఒక పార్టీ పుట్టింది, ఆ పార్టీ పుట్టిందే ఆ విశ్వసనీయతతోనే ఈరోజు మన వాళ్ళంతా గట్టిగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారికి మాకి అండగా నిలబడి ఈరోజు మన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడితే మనందరూ కూడా సపోర్ట్ చేసి నిలబెట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన పార్టీలోనే మనం చేసిన వాళ్ళే మనకే మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటే కౌన్సిలర్లు ఏ విధంగా చూస్తూ ఉంటారని కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మన పార్టీ వాళ్ళు ఉండి మన వాళ్ళకి సాయం చేయకుండా పార్టీ అధికారం పోతేనే ఏదున్నా కూడా బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి ఉందనే ఉద్దేశంతోనే 35 మంది కౌన్సిలర్లు కూడా ఏకధాటిగా ఒక తాటి మీద నిలబడి వాళ్ళు ఈరోజు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆ తీర్మానాన్ని గెలిపించిన బాధ్యత తీసుకొని వాళ్ళు ఈరోజు ముందు పోవడం జరిగింది. ఈ క్రెడిట్ అంతా కూడా కౌన్సిలర్దే అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏనున్నా ఇది మన పార్టీకి తొలిమెట్టు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.